దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలండి. నన్ను ఘనపరిచిన వారిని నేను ఘనపరచెదను. 1వ సమూయేలు 2వ అధ్యాయము 30 వచనము. మరి ఎందుకు ఈరోజు నేను ప్రార్థన చేస్తున్నాను మీకు తర్వాత చెప్తానండి. చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడు, సర్వశక్తుడా యేసయ్య, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. నాయన, నన్ను ఘనపరిచిన వారిని నేను ఘనపరుస్తానన్నావు తండ్రి. ఈరోజు నాయన తండ్రి, నిన్ను ఘనపరిచినందుకు నన్ను ఘనపరిచావు ప్రభువా, నీకు స్తోత్రాలు. నాయన తండ్రి, యూట్యూబ్ నాయన తండ్రి స్టార్ట్ చేసి ప్రభువా నాయన, ఇన్ని నెలలు అయిన తరువాత నాయన తండ్రి 1K సబ్స్క్రైబర్స్కి నాయన అడుగు పెట్టడానికి ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. నాకు మరొక నాయన తండ్రి నూతన మంచి ఫ్యామిలీస్ని దయచేశారు ప్రభువా. ఒక మంచి కుటుంబాలు దయచేసావు నాయన. నన్ను ఆదరించే కుటుంబాలు, నన్ను ప్రేమించే కుటుంబాలు, నిన్ను ఘనపరిచే వారు కూడా దొరికినందుకు నీకు స్తోత్రాలు. ఏమిచ్చి నీ రుణము తీర్చుకోము నాయన. మంచి ఫ్యామిలీస్ ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు నాయన. ఇక మీదట మేమందరము కలిసి నీ పని చేస్తుండగా నాయన, అందరినీ దీవించండి, అందరినీ ఆశీర్వదించండి, నన్నును ఇంకా దీవించండి. నీ పనిలో ముందుకు సాగడానికి నీ కృపను దయచేయండి. నిన్ను మహిమపరిచే కృపను, నీ నామాన్ని హెచ్చించే కృపను నాకు దయచేయమని నాయన, నన్ను ఎంతో సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, ఎంతోమంది లైక్ చేస్తున్న వారు, సబ్స్క్రైబ్ చేసిన వారు, కామెంట్ చేసిన వారు, షేర్ చేసిన అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. మరొకసారి నాకు ఇచ్చిన మంచి కుటుంబాలు బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you.